జగన్ కి కోర్టుల్లో దెబ్బ మీద దెబ్బ. మరి ఆయన విదేశాలకు పారిపోతాడు అని చెప్పేసి కోర్టులు కనిపించిందా? విషయం ఏంటి అంటే, నిన్న ఏదైతే సిబిఐ కోర్టు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న కేసులు, ఏదైతే సిబిఐ కేసులు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, ఈ క్రమంలో ఆయన లండన్ వెళ్తాను అని చెప్పేసి సాధారణంగా ఆయన పైన ఉన్న కేసులకు గాను విదేశాలకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాల్సిందే. సో ఈ క్రమంలో ఆయన నిన్న సిబిఐ కోర్టుని ఆశ్రయించారు, తను విదేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇక్కడ సిబిఐ కోర్టు అయితే తోసిపుచ్చింది, మీకు ఇప్పుడెల్లా పంపించడానికి కుదరదు అన్నట్లుగా. అఫ్కోర్స్ ఇక్కడ తోసిపుచ్చినంత మాత్రాన ఏమీ పోయేది ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తదుపరి విచారణని రేపు 27వ తేదీకి వాయిదా వేశారు. ఒకవేళ ఇక్కడ సిబిఐ కోర్టు ఒప్పుకోకపోతే హైకోర్టుకు వెళ్ళొచ్చు, హైకోర్టు ఒప్పుకోకపోతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళవచ్చు, అది అతని హక్కు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు అయితే ముడిపడి ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు చీటికి మాటికి లండన్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? దాంతోపాటుగా విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు A1 అయితే A2గా విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు కూడా యూరోపియన్ దేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు కూడా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? పైగా ఆయన అడుగుతున్నది ఏంటి అంటే, కాస్త కోస్త సమయం కాదండి, 6 నెలల సమయం కావాలి అంట. మరి 6 నెలల సమయం విజయసాయిరెడ్డి గారికి దేనికి? అది ఈ సమయంలో ఓ ప్రక్కన కేసులన్నీ కూడా చుట్టుముడతా ఉంటే ఈ తరుణంలో నేను అటు వెళతాను ఇటు వెళతాను అంటే దీని వెనకాల ఉన్న అంతర్యార్థం ఏమిటి? సో అనేక రకాలైన ఊహాగానాలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. అఫ్కోర్స్ వస్తూ ఉంటాయి అనుకోండి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పలుమార్లు లండన్ వెళ్ళారు. అఫ్కోర్స్ తన కూతుర్లు అక్కడ చదువుకుంటున్నారు అనుకోండి. కానీ ఇక్కడ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఏంటి అంటే దానికి దీనికి డిఫరెన్స్ అదే. గెలిచి ఉన్నప్పుడు ఏంటి అంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా వెనక్కి వస్తారు, అధికారంలో ఉన్నారు కాబట్టి. అదే ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. సో ప్రతిపక్షం అంటే విపక్షంగా ఉన్నారు. సో ఇటువంటి తరుణంలో ప్రక్కన కేసులు, అవినీతికి సంబంధించిన వ్యవహారాలు అన్నీ కూడా ఉదయం తర్వాత కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఆయన లండన్ వెళ్ళేస్తే ఏంటి పరిస్థితి, తిరిగి రాకపోతే అనే భావనలో ఉన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఆ విధంగా వెళ్ళి ఉండిపోయే రకం అయితే కాదు. ఆయన ఖచ్చితంగా ఏదైనా ఉంటే ఇక్కడ ఎదుర్కొంటారు, కాకపోతే లాబియింగ్లు చేసుకుంటారో ఏం చేసుకుంటారో ఆ యొక్క నైపుణ్యం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉంది. సో ఈ తరుణంలో ఆయన లండన్ వెళుతున్నారంటే తన బిడ్డల కోసం అని చెప్పేసి ycp నాయకులు చెబుతున్నారు. అయితే తన బిడ్డల కోసం వెళ్ళాలి అంటే భారతి గారు వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఆయన నిన్నగా మొన్న ఒక విధంగా చెప్పాలంటే ఎలక్షన్స్కి కౌంటింగ్ ముందే కదా, ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ ముందు ఆయన లండన్ వెళ్ళొచ్చారు. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు కూడా ఉంటాయి. ఆయన ఎప్పుడైనా సరే లండన్ వెళుతున్నారు అంటే చాలు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒకటి జరుగుతుంది. ప్రధానంగా ఆయన లండన్ వెళ్ళిన క్రమంలో chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు, మీకు గుర్తుంటే. అదేవిధంగా మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన లండన్ వెళ్ళారు కదా, ఆ తర్వాత జరిగిన పరిణామాలేగా ఏది ఈ పల్నాడులో జరిగిన ఘటనలు, అల్లర్లు, కవాతులు చేయటం, మారణాయుధాలు పట్టుకొని. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్నారంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏదో జరుగుతుంది అనే అనుమానాన్ని కూడా అధికార పక్షం నేతలు కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అసలు అంతకుముందు చాలామంది భారతదేశంలో ఇట్లా బ్యాంకు లోన్లు ఎగ్గొట్టిన వాళ్ళు కానీ, అక్రమాలు చేసిన వాళ్ళు కానీ, అవినీతికి పాల్పడిన వాళ్ళందరికీ అడ్డాగా లండన్ ఉండిపోయింది. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందుగురించే లండన్ని వేదికగా చేసుకున్నారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ తరుణంలో అసలు ఆయన లండన్ వెళ్ళటమే కాకుండా అక్కడి నుంచి ఇంకెటు వెళుతున్నారు ఏంటి, ఇక్కడ ఆర్థికపరమైన అంశాలు ఏమైనా సరే ఉన్నాయా, వ్యాపార లావాదేవీలు ఉన్నాయా, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అసలు పార్టీని వదిలేసి మీ సావు మీరు చావండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ycp నాయకులను లేకపోతే ఆ నేతలను వదిలేసి వెళ్ళిపోతారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. కానీ అందులో ఎటువంటి వాస్తవం ఉండదు. కానీ ఇక్కడ ఖచ్చితంగా ఆయన 2029 ఎన్నికలకి గట్టి పోటీనివ్వాలి, గెలవాలి అనే పట్టుదలతో ఉన్నారు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది అవన్నీ వేరే అంశాలు. కాకపోతే ఇప్పుడు అవినీతిపరమైన అంశాలు, ఈ అవినీతిపరమైన అంశాలను ఎదుర్కోవాలి అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, సాక్ష్యాధారాలతో సహా ఉంది. ఈ క్రమంలోనే అనేక రకాలుగా ఫైళ్లు దగ్ధం అనే ఎపిసోడ్స్ మనం పలు ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఇప్పుడు సిబిఐకి సంబంధించిన కేసులు ఏదైతే ఉన్నాయో ఆ కేసులు త్వరతగతిన తేల్చాలి అని చెప్పేసి ఒక పక్కన సుప్రీంకోర్టు అభిప్రాయపడుతూ ఉంది. దానికి తగ్గట్టుగా రఘురామకృష్ణరాజు గారు కూడా ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారు. సో ఆ పిటిషన్ దాఖలు చేసిన క్రమంలో సిబిఐ కూడా కొంత ఏదో చెప్పింది సమాధానాలు. ఆ సమాధానాలు సుప్రీంకోర్టు అయితే కన్విన్స్ అవ్వలేదు అనుకోండి. ఏంటి అంటే డిశ్చార్జ్ పిటిషన్లు ఎక్కువ అవుతున్నాయి, జడ్జీలు ఏమో రిటైర్ అయిపోతున్నారు లేదా ట్రాన్స్ఫర్లు అయిపోతున్నారు అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా రిటైర్ అవ్వకుండా ట్రాన్స్ఫర్లు అవ్వకుండా ఎవరైనా ఉంటారా? అంత మాత్రం కేసులు ఆ విధంగా పెండింగ్ పడిపోతాయి అంటారా? ఒకటి కాదు రెండు కాదు, సుమారుగా 3000 వరకు వాయిదాలు పడిపోయినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు సంబంధించి. మరి ఆయన ఒక్కడే ముఖ్యమంత్రిగా చేశారా? మరి ఇదే ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారుగా, అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా ఆయన కూడా అరెస్ట్ చేశారు కదా. సో వాళ్ళందరికీ ఎటువంటి నిబంధనలు వర్తించవు, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసరికి ఎందుకు వర్తిస్తున్నాయి? సో సిబిఐకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఏదైనా నెక్సెస్ ఉందా అనే అభిప్రాయాన్ని కూడా చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎపిసోడ్. సో ఈ క్రమంలో ఆయనకి సిబిఐ నిన్న ఓ విధంగా చెప్పాలి అంటే తోసిపుచ్చింది. సరే, 27వ తేదీకి ఏం జరుగుతుందనేది చూద్దాం. ఇది దాని తర్వాత రెండవది, ఏదైతే chandrababu naidu గారికి సంబంధించిన వ్యవహారం ఓటుకు నోటు కేసు 2015లో ఇదే తెలంగాణలో జరిగిందో దానికి సంబంధించి హైకోర్టు ఎప్పుడో కొట్టిపడేసింది. కానీ మంగళగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేయాలనో ఏంటో కానీ ఏదైనా కానీ సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే నిన్న సుప్రీంకోర్టు మామూలుగా కాదు, సాసి కొట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోర్టు యొక్క విలువైన సమయాన్ని ఇట్లాంటి రాజకీయపరమైన నేపథ్యాలు కలిగిన వాటిని తీసుకొచ్చి వృధా చెయ్యొద్దు. సో మీరు రాజకీయ వేదికగా చేసుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ కోర్టు విలువైన సమయాన్ని మాత్రం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి కొట్టి పడేసింది అనమాట. సో ప్రక్కన హైకోర్టులో కొట్టేసిన దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ విధంగా పోని నిజంగానే అక్కడ ఏం జరిగింది ఏంటి అని కనుక అనిపిస్తే ఇక్కడ chandrababu naidu గారు చేసిందే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానిపైన కూడా త్వరితగతిన తేల్చండి, ఎందుకు ఇంత జాప్యం చేస్తున్నారని చెప్పేసి పిటిషన్లు వేశారనుకోండి ఇరు ముఖ్యమంత్రులు, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారి పైన, దాని తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా సాధారణమైన ఆరోపణలేం కాదు. ఇప్పుడు chandrababu naidu గారి పైన ఉన్న ఓటుకు నోటు కేసుతో పోలిస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న కేసులు సర్వసాధారణమైనవా? 43,000 కోట్లు క్విడ్ ప్రోకో ద్వారా సంపాదించారు అని చెప్పేసి 11 CBI 9 ED కేసులు ఉంటే మరి వాటన్నింటికి చూసి ఇక్కడ జాప్యం జరుగుతూ ఉంది. వీటికి తోడుగా బోనస్గా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏం జరిగిందో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. సో ఇవన్నీ కాకుండా మరలా పార్ట్ 2 అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎన్ని శాఖల్లో ఏ విధంగా అన్యాయాలు అవినీతులు జరిగినాయని చెప్పేసి శ్వేతపత్రాలు విడుదల చేసే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది. మరి దానికి సంబంధించిన అంశాలు కూడా తెరపైకి వస్తే ఇక ఇప్పుడు chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోలిక చూస్తే ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రిగా. అసలు ముఖ్యమంత్రి కాకముందే ఆయన పైన కేసులున్నాయి, జైలు జీవితం అనుభవించారు. కానీ ఇక్కడ chandrababu naidu గారి విషయంలో చూసుకుంటే ఆయన ఏదైతే మొన్న నిరాధారంగా తీసుకెళ్లి రాజమండ్రి జైల్లో పెట్టారే తప్ప సాక్ష్యాధారాలు ఎవరు ప్రవేశపెట్టలేదుగా. కోర్టు అన్నిసార్లు అడిగినా కానీ ఏ ఒక్కసారి కూడా ఇవాళ పెడతాం, రేపు పెడతాం, రేపు పెడతాం, ఎల్లుండి పెడతాం అని చెప్పేసి ఏపీసీఐడి ఆ సమయాల్లో చెప్పింది. కానీ ఏ రోజు కూడా సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టలేదు. సో ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా నిన్న ఓటుకు నోటు లేదు, ఏమీ లేదని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. ఇక దాని తర్వాత ycp నాయకులు ఎప్పుడైనా సరే ఓటుకు నోటు గురించి ఎత్తుతారా లేదా అనేది కూడా చూడాలి. సో ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే నిన్న రెండు అంశాలు, ఒకటి సిబిఐ కోర్టు, రెండు సుప్రీంకోర్టు. ఒకటి chandrababu naidu గారికి ఊరటనిచ్చేది, రెండు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బ. సో ఇక్కడ chandrababu naidu గారికి ఊరటనిచ్చేది కూడా ఇంకొక దెబ్బగా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలింది అన్నట్లుగా భావించవచ్చు. ఎందుకంటే మనకి ఏం జరిగినా పర్వాలేదు, అవతల మాత్రం దెబ్బ తినాలి అనే వ్యవహార శైలి ఉంటుంది కాబట్టి రాజకీయాల్లో. సో ఈ క్రమంలో అటు మంచి జరిగింది అంటే ఇటు దెబ్బ పడినట్టే. సో ఆ ప్రకారంగా చెప్పుకోవాల్సి వస్తే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న కోర్టులో దెబ్బ మీద దెబ్బ పడింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి అటు సిబిఐ కోర్టులోను, అలాగే chandrababu naidu గారు సుప్రీంకోర్టులో వచ్చిన ఊరట పైన, అంటే జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ, chandrababu naidu గారికి ఊరట, రెండు కలిపి జగన్మోహన్ రెడ్డి గారికి డబల్ దెబ్బలు తగిలిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.